హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు అయితే మన తోటకు మందు కొట్టడానికి అయితే వచ్చామండి. బావా నేను స్టార్ట్ చేసాం ఆల్రెడీ, మూడు పంపులు కొట్టడం కూడా అయిపోయింది. ఇంకా మిగతాది కూడా అయితే కొడుతున్నాం. చూడాలి ఎంత టైం పట్టిద్ది ఏంటో. మా చేలో అయితే బొబ్బ వచ్చిందండి. మీ చేలో వచ్చాయా లేదా? తోట వేసిన వాళ్ళు అయితే మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఏమేమి మందులు కొడుతున్నారు ఏంటి అనే సంగతి కూడా. మా చేలో అయితే పురుగు కూడా తగులుతుంది. ఈ చేను అంతా కూడా బొబ్బ వచ్చిందండి. ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి కూడా బొబ్బ స్టార్ట్ అయింది లేదా, ఒకళ్ళు వస్తే ఏం మందులు కొడుతున్నారు అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి పురుగు కోసమే మందు బాగా వచ్చింది పురుగు అయితే. ఆకుల మీద చూడండి ఎట్లా అన్ని హోల్స్ పడ్డాయి. పురుగు ఇదే ఆకులు తింటుంది. చెట్ల నిండా ఉందండి. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇదిగో ఏ చెట్టు చూసినా కూడా ఉందండి అసలు. దానికోసమే మందు కొడుతున్నాం ఈరోజు, ఆ పురుగు పోవడానికే. అసలు ఆకులన్నీ కొరుకు తింటుంది. ఇదిగోండి ఏంటో ఎంత చేసినా ఈ మందులకే సరిపోతుందండి. అన్ని అన్ని వేలు వేలు పెట్టి తెచ్చినా కూడా సుఖం లేదు. ఇది చూడండి పురుగులు మొత్తం తోటంతా ఆగం చేస్తున్నాయి. బాగా తగులుతున్నాయండి పురుగు. ఇదిగోండి చూడండి, చూడు ఎంతెంత ఉన్నాయి అసలు. ఇదిగోండి ఏం చేస్తాం చూడండి. ఇదిగో.